నమస్తే, జై శ్రీరామ్. నా పేరు అనిల్ కుమార్ రెడ్డి, నాది నల్లమాడ, శ్రీ సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఆ, నేను June fifteenth of twenty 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 five twenty two female three మేల్తో ఒక పిగ్ ఫామ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి four months and four and half months అని ఇప్పుడు స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా అన్ని డెలివరీలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు నాలుగు డెలివరీలు అయ్యాయి. ఆ, నాలుగులో ఒకటి ఫోర్త్ పంది దగ్గర తొమ్మిది పిల్లలు వచ్చాయి. దాంట్లో ఒకటి పుట్ పుట్టేటప్పుడు ఒకటి చనిపోయి పుట్టింది. ఎనిమిది సర్వైవ్ ఉన్నాయి. ఒకటి నా నెగ్లిజెన్స్ వల్ల మన వర్కర్ కొంచెం దాన్ని అంత మొ- మొత్తం ఫుల్ కేర్ చే తీసుకోకపోవడం వల్ల, లేదా నా నెగ్లెక్టెడ్ వల్ల, ఆ, మనకు ఫెరింగ్ రూమ్స్ అప్పటికి ఇంకా రెడీ కాకపోవడం వల్ల ఒకటి మదర్ తొక్కేసి చనిపోయింది. సో ఇప్పుడు ఏడు ఫుల్ హెల్తీగా ఉన్నాయి. ఆ ఏడులో వాటికి ఇప్పుడు ఈరోజు ఆ, కొంచెం స్టార్టింగ్ అండర్ వెయిట్ ఉండడం వల్ల మనము ఐరన్ ఇంజెక్షన్ ఇవ్వలేదు. Fourth fifth day fourth third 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 day ఇవ్వలేదు. ఈరోజు ఫిఫ్త్ డే ఐరన్ ఇంజెక్షన్ ఇస్తున్నాము. ఐరన్ ఇంజెక్షన్ పిగ్లెట్స్కి ఎలా ఇస్తారో ఇప్పుడు నేను చూపిస్తాను.